అనమాట. అండి ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you రైతులందరికీ. రానా నీ పేరునా?
నా పేరు బావాజీ అన్న.
బావాజనా. ఎక్కడ ఈ తోట ఉండేది ప్రజెంట్?
ఇది పుంగనూరు పక్కన Madanapalle Maganapalli route, check post పక్కనే ఉండే తోట ఇది, రెండు పాయింట్కి.
పుంగనూరు పక్కన Madanapalle చెక్ పోస్ట్ పక్కన. ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు నా పంట మొత్తం?
నేను మొత్తం పది ఎకరాలు సాగు చేస్తాను.
పది ఎకరాల్లో. ట్వంటీ ఫోర్ గోల్డ్ వాడినారనా?
వాడినాను, రెండు క్యాన్లు వాడినాను.
ఎన్ని క్యాన్లు వాడినారనా? రెండు క్యాన్లు. అంటే ఏ స్టేజ్లో వాడినారు?
అంతా నలభై నలభై ఐదు రోజులు వాడినాను స్టార్టింగ్.
నలభై నలభై ఐదు రోజులు.
ఈసారి కొత్తగా ఇదే ఫస్ట్ పరిచయం అయింది నాకు. ఇది
కొత్తగా పరిచయం అయింది. ఏ విధంగా ఉంది నా రిజల్ట్?
బాగానే ఉంది రిజల్ట్, నాటుకోవచ్చు.
అంటే ఏ
పంటలు బాగా వచ్చినాయి,
ఫ్లవరింగ్ కానీ ఓకేనా?
వచ్చినాయి.
ఇది పంటలో పంట ఎన్నో పంట ఇది?
ఇది పంట వచ్చి నేను ముందు నాటినాను, కానీ పంటలు పైలు పోయినాయి.
ఓకేనా?
ఇది మూడో పంట నేను నాటినాను.
నా పంటలో పంట ఎన్నో పంట ఇది?
ఇది మూడో పంట. ఇది
మూడో పంట. ఫస్ట్ ఎప్పుడు నాటినారు దీనికి?
నాటి మా ఏప్రిల్లో నాటినాను లాస్ట్ ఇయర్ ఏప్రిల్ ఇరవై ఐదు
ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము. ఓకేనా? పంటలో పంట ఏప్రిల్లో నాటినారు.
ఏప్రిల్ నాటినాను.
ఓకే.
మళ్ళీ చెట్లు పెరిగేసాను నాటేసి.
చెట్లు పెరిగేసి నాటినారు. మళ్ళీ ఎప్పుడు నాటినారు?
మళ్ళీ జూలైలో నాటినాను, జూలై మళ్ళీ చెట్లు అన్నది మాత్రమే వచ్చింది పంట, దాన్ని పెరిగేసినాను.
జూలై జూలైలో. ఓకేనా? ఓకేనా?
మళ్ళీ సరే అనేసి ఇప్పుడు దీన్ని నాటుతాను.
ఇప్పుడు మళ్ళీ పంటలో పంట నాలుగో పంట. ఏ విధంగా అనిపించింది ట్వంటీ ఫోర్ గోల్డ్ వాడడం వల్ల నీకు?
ఇది బాగానే ఉంది రిజల్ట్, పంటలు బాగా వచ్చినాయి, ఫ్లవరింగ్ బాగానే ఉండదు.
ఓకేనా? ముందు ఈ పంటలు లేవనా? ముందు ముందు ఈ పంటలు లేవా?
పంటలు వస్తున్నాయి, కాకపోతే ఈ క్లైమేట్కి బాగా ఇది కూడా బాగానే వచ్చింది పంట.
సంతోషం అన్న. ఎన్ని వేలు నాటినారు మామూలుగా ఈ ఎకరాకు?
ఎకరాకు ఏడు వేల నాటినాను.
ఏడు వేల నారు. మొక్క ఏం మొక్క? సాహోనా?
ఇది జైహో. ఇది
జైహో. అందరూ సాహో అంటారు కదా, సాహో అశుతోష్ అంటారు కదా, మీరు ఎందుకు జైహో పోయినారు?
అంటే నారలు లేవు అప్పుడు, నాటే నారలు లేవు అప్పుడు.
ఓకేనా?
ఇది దొరికి ఇవి నాటేసినాను, నాట్లు అనుకుంటా మళ్ళీ
ఓకేనా? ఆన్లైన్ కావాలా మనకు?
తమ్ముడు.
ఆయన టమాటో వ్యవసాయమేనా?
అంతా ఇంకా కామన్, అంతా కలిసే ఉంటాము.
ఓకేనా? ఎకరాకి ఎంత మాత్రం పెడతారు నా పెట్టుబడి మామూలుగా పుంగనూరు ఏరియాలో?
ఎకరాకి క్లైమేట్ని బట్టి పెడతాము, రెండు లక్షల పైన పడుతుంది.
రెండు లక్షలు కట్లు కాకుండా.
కట్లు కాకుండా రెండు లక్షలు వస్తుంది.
ప్రజెంట్ ఎంత మాత్రం వచ్చింది మనకు పెట్టుబడి?
పెట్టుబడి దీనికి ఇప్పటికి మనకి ఈసారికి మాత్రమే కట్లు లేవు కాబట్టి ఒకటిన్నర లక్షలు వచ్చింది.
అవునా? అవునా? ఓకే. ఎన్నిసార్లు ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రేయింగ్ ఇస్తారనా?
నాలుగు రోజులకి క్లైమేట్ మంచు ఎక్కువ ఉంది కాబట్టి అగ్రోగం వస్తాం, ఇది ఉర్లేటి రోగం వస్తుంది కొడతాము.
నాలుగు రోజులకు ఒకసారి. ఓకేనా? ఉల్లగడ్డ రోగము ఉన్నాయి. ఆక్రోబేట్, ఇన్ఫినిటీ చాలా మంచి మందులు ఉన్నాయి, వాడండి మీరు. అది కూడా మందులు కొట్టే కూడా మంచి కాలం పెట్టుకుంటే ఒక పక్క ఒక పట్టు కొట్టాల. అంటే ఇప్పుడు చెట్టు ఉంటుంది అనుకోండి, ఇది సాలు, ఇట్లా ఒకటే పట్టే కొట్టేయకూడదు. ఈ పక్క ఒకసారి రాలా, ఈ పక్క ఒకసారి రాలా. చెట్టు మొత్తం తడిసిందంటేనా ఉల్లగడ్డ రోగం అయితే కంట్రోల్ అవుతుంది ఖచ్చితంగా.
సరే అట్లే కొడతాం మేము. మామూలుగా ఒక లైన్ ఇట్లా కొట్టుకుంటూ వెళ్ళిపోతాము,
అట్లా లేదు. ఇప్పుడు ఏం చేస్తారంటే మందులు సొంతంగా కొడతారా లేకపోతే మామూలుగా ఎట్లా చేస్తారంటే ఒకటే పట్టు వెళ్ళిపోతారు.
సొంతంగానే కొడతాము.
అప్పుడు ఒక్కొక్కటి చెట్లు నానవు.
అదేం కరెక్ట్.
సో ఆ విధంగా Thank యూనా.
చూసుకోండి సార్, మీ తలకాయ తినేస్తారు.
నా అట్లేం లేదనా, నీకు రిజల్ట్ ఏమనిపించింది చెప్పండి ఇప్పుడు.
ఉండదు ఫ్రెండ్స్. ఇది మీ మల్ల చెరువు, మీ మల్ల చెరువు ఇది ఉండదు చూడండి.
అవునా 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 అవునా?
ఇది తమ్మలపల్లి రోడ్ వస్తుంది, అది సింగిల్ రోడ్ వస్తుంది. అది మరి యాదో ఊరు వస్తుంది.
కాయలు చూడన్నా, క్వాలిటీ కూడా బాగుంది నా కాయ.
బాగుంది బాగుంది బాగుంది. నేను ఇది చాలా చాలా ఆడదాం అనుకుంటే రెండు వేల ఇరవై రెండు ఇంకా ప్లాంటేషన్ దీని గురించి ఏమి జైహోన్ ఆడదాం అనేసి ఏందులో మళ్ళీ ఉండిపోతాను నేను.
అవునా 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 అవునా?
సరే నాకు ఏ మంచి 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 సీట్ దొరకలేదు, ఏదో ఏదో అంటా అంటే ఉండిపోతుంది.
ఓకేనా? అవునా? మీరు ఉల్లిగడ్డ రోగానికి మందు కొట్టిండ్లా అన్న?
అది కొట్టినాను, మీరు చెప్పినారే ఆక్రోబెట్ కొట్టినాను.
లేదన్నా, ఆక్రోబేట్ కొట్టినారనా? ఆక్రోబేట్ మించి ఉన్నాయి కదా మార్కెట్లో చాలా.
ఏముండే చెప్పండి, రాసి వాళ్ళ.
చూడండి, ఇన్ఫినిటీ ఉండదు, చాలా ఉన్నాయి నా రాయిస్తాను మళ్ళా. చూడండి, ఇప్పుడు ఈ కాయ ఉండదు అనుకోండి, కటింగ్ పడే స్టేజ్ అయినా అది రాలిపోతుంది కాయ.
రాలిపోతుంది ఇంకంతా రాలిపోయేది స్టేజ్ పైన, దీని కింద స్టామినా పైంది.
సో మీరు అదే స్టెప్ స్టెప్ బై స్టెప్ మందులు కొట్టుకుంటా అంటే మంచి క్రాప్ దిగుబడి నడుస్తుంది. ట్వంటీ ఫోర్ గోల్డ్ మీద మీ అభిప్రాయం నా ఫైనల్గా?
బాగానే ఉంది దేవుని దయ వల్ల వదులుకోవచ్చు అంత.
ఓకేనా? ఓకేనా? ఎన్ని రోజుల తర్వాత రిజల్ట్ కనిపించిందా మీకు?
అంతా పది రోజుల తర్వాత ఈ రిజల్ట్ తెలిసింది మాకు. పది రోజులు గ్రోత్ బాగానే ఉంది.
అంటే గ్రోత్ ఏ విధంగా ఉంది?
ఒక పది రోజుల తర్వాత బాగా తెలుస్తుంది, ఎందుకంటే అది బాగా ఇంప్రూవ్ ఇది కావాలి కదా, ఇచ్చిపెట్టిన ఎరువు భూమిలో బాగా
అవునా? ఓకేనా? ఓకేనా? ముందు తోట కూడా వాడినారన్నా?
వాడినాను.
ఏ విధంగా ఉన్నది?
దానికి బాగానే ఉన్నది, ఎగురులు బాగా వచ్చినాయి, చిగుర్లు సైజులు బాగా వస్తూ ఉన్నాయి.
ఓకేనా? సైజులు రావనా అసలు ట్వంటీ ఫోర్ గోల్డ్ వల్ల? మీరు ఏమైనా ఎక్కించుటారు?
కాదు బాగా వస్తుంది ఏంటన్నా దానికి వదిలినా కదా, అది బాగానే ఉంది. దానికి అదే యాభై రెండు ముప్పై నాలుగు యాభై రెండు ముప్పై నాలుగు వదిలినా దాని సైజులకి.
అవునా? అవునులే, బాగుండదు నా పంట. నాలుగో పంట అంటున్నారు కదా.
అంటే పంట క్లారిటీ చేసుకోవచ్చు దాన్ని ఎండింగ్ వరకు.
నా మీరు చెప్పే మీరు చెప్పే విషయాలు మన చుట్టుపక్కల ఉండే వాళ్ళు చూస్తుంటారు, నిజాలే చెప్పాలా?
అందరు తెలుసు ఈ వీధిలో ఈ రూట్లో మనము ఎట్లా అంటే రోడ్డు పాయింట్ ఉన్నాం కదా, అందరూ పరిచయం.
అవునా?
నా పేరు నన్ను భాష అని అంటారు కానీ వాళ్ళ పేరు నాకేమో తెలియదు.
ఓకేనా? భాష
అంటే మామూలు నా పేరు భాష అని, వాళ్ళ భాష అని తెలుసు, వాళ్ళు ఎవరు నాకు తెలియదు, నేను ఎవరు వాళ్ళు తెలియదు.
బాగుందా? ఓకేనా?
మనుషులు ఏమిటి దామింటి పోయినప్పుడు అంతా పర్లేదు.
ఇప్పుడు పుంగనూరు నుండి ఎట్లా వెళ్ళాలి తోటలోకి?
ఇంత ఇదే ఇదే పుంగనూరు మదనపల్లి మాగానపల్లి రూటు, మదనపల్లి మాగానపల్లి రూట్ ఇది.
అది వచ్చి పుంగనూరు, మదనపల్లి, మద్దానపల్లి.
మద్దనపల్లి మద్దనపల్లి మాగాణ మాగానపల్లి రూట్ అని చెప్పండి, ఆంజనేయ స్వామి గుడి దగ్గర.
ఓకే, సంతోషం నా,
ఈ రూట్ అందరికి బాగా తెలుసు, రైతులందరూ.
బాగుంది నా పంటల పంట.
సరే
ఒక ఉల్లగడ్డ రోగమే వచ్చే కొంచెము ఇదైనాయి.
ఒకటే ఊజీ లేదు ఊజీ లేదు.
నా ఊసీకి ఏం లేదునా, బాగుంది తోట.
ముందు కంట్రోల్ అయినది ఏంటంటే మనం కొట్టినా కదా ముందు కంట్రోల్ అయింది, మళ్ళీ
అవునా? కంట్రోల్ అయినా కంట్రోల్ అయితేనే నీకు ఉల్లగడ్డ రోగం అనేది ఇట్లుంటుందినా, అంటే ఆకు అనేది ఇది వచ్చేస్తుంది.
పులి ఇదే పోతుంది. ఇప్పటికి మనం వచ్చేయండి ఏడు పదిహేను రోజులు అప్పుడే మళ్ళీ దాన్ని ఏమో చేసి
అవునా? నా నమస్తే నా రైతులందరికీ, indian agriculture ఛానల్ నుండి మాట్లాడుతున్నా. ప్రజెంట్ వచ్చేసి మన టమోటా రైతు దగ్గర దగ్గర వచ్చేసి పుంగనూరు కదా.
పుంగనూరు
సో ఇక్కడ వచ్చినామన్నమాట.
మాగాణపల్లి రూటు
ఒకసారి ఎప్పుడన్నా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఏప్రిల్లో ఫస్ట్ టైం దీంట్లో ప్లాంటేషన్ చేసినారు. మళ్ళీ దాని తర్వాత అదే పంట అయిపోయినాక మళ్ళీ ఒకసారి నాటినారు.
అంటే పంట ఫెయిల్యూర్ అయింది.
పంట ఫెయిల్యూరు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ నాటినారు.
ఇది మూడో పంటలు.
ఎన్ని రోజులు నా పంట పంట వయసు?
దీనికి ఇప్పుడు యాభై యాభై ఐదు ఏళ్ళు, యాభై ఐదు యాభై ఐదు రోజులు అయింది.
యాభై ఐదు రోజులు. యాభై ఐదు రోజులు. ఇక్కడ కూడా ఫ్లవర్ డ్రాప్ లేదు.
యాభై ఐదు రోజులు ఇంకా.
ఓకేనా? Daily tomato prices. Hi bro, నమస్తే. ఆ, నవనీత్ బాగున్నారన్నా? నా నీ పేరు ఏం పేరునా?
వీడకి మళ్ళీ కావాలని తీస్తారా?
లే వీడియో తీయాలి చెప్పు. శ్రీనాథ, మీదెవరు?
పక్కనే
పక్కనేనా?
హరికృష్ణ పెద్ద రైతు ఆయన, పెద్ద రైతు.
నా అవునా?
ఇప్పుడు బీన్స్ చల్లి చెండు మల్లి పైన ఎక్కువ పోయేది ఏం లేదు.
అవునా? టమాటో ఏం నాటలేదన్నా? శ్రీనాథ్ అన్నారా?
ये रायपुर छत्तीसगढ़ कैसा ही है बगा।
ఓ పరాప పోదువా?
बात नहीं है।
నా లైవ్ను ఎండ్ చేస్తాడా. లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you రైతులందరికీ.
మన నెత్తిన చదువుతాను.